అలాగే పిల్లలు.
అబ్బా, ఎంత బాగున్నాయో!
ఇవి తినురా, ఇవి తినురా, ఇవి తినురా.
ఇంకా ఏమున్నాయి? ఇంకా ఏమున్నాయి? ఇది తినురా, ఇది తినురా. అబ్బా, ఎంత బాగున్నాయో!
ఇంకా ఏమున్నాయిరా?
ఇది తినురా, ఇది తినురా.
అర్ధరాత్రి దాటింది. పిల్లలు ఇంకా రాలేదేంటి?
అబ్బా, ఇది తినురా, ఇది తినురా, ఇది తినురా, ఇది తినురా.
అర్ధరాత్రి దాటింది. ఇంతవరకు ఏం చేశారు? రాత్రి దాటింది. ఇంతవరకు ఏం చేశారు?
అమ్మా, మాకు అసలు టైమే
గుర్తుకు రాలేదమ్మా. అక్కడ రుచికరమైన పదార్థాలు ఉన్నాయి.
నా కోసం ఏమి తెచ్చావు?
అమ్మా, నీ కోసం ఏమీ తేలేదమ్మా. స్నేహితులతో ఆస్వాదించానే తప్ప నువ్వు అసలు ఒక్కసారి కూడా గుర్తుకే రాలేదమ్మా.
నువ్వు నా కోసం ఏమి తెచ్చావు?
అమ్మా, నేను కూడా నీ కోసం ఏమీ తేలేదమ్మా. అక్కడ రుచికరమైన పదార్థాలు పుష్టిగా భోంచేశానే తప్ప తింటున్నప్పుడు నీకేదో ఒకటి తేవాలనుకోలేదమ్మా.
నువ్వు నా కోసం ఏమి తెచ్చావు?
అమ్మా, నువ్వొక పళ్ళెం పట్టుకురా. నీ కోసం అత్యంత రుచికరమైన పదార్థాలను తెచ్చాను.
నాకు చాలా ఆనందంగా ఉంది. నువ్వు స్వార్థపరుడివి. నువ్వు నిన్ను ఆస్వాదించినప్పుడు నీ తల్లి నీకు గుర్తుకు రానందుకు నువ్వు సిగ్గుపడాలి. నువ్వు తీవ్రంగా మండుతున్నప్పుడు నీ మొహం ఎవరూ చూడరుగాక చూడరు. నిన్ను చూడగానే నెత్తి మీద గుడ్డైనా అడ్డం పెట్టుకుంటారు, లేదా గొడుగైనా అడ్డం పెట్టుకుంటారు. ఇదే నా శాపం.
నువ్వు కూడా స్వార్థజీవివే. విందు ఆస్వాదించినప్పుడు నేను నీకు గుర్తుకు రానందుకు ఎండాకాలం నీ వడసోకి ప్రజలు బాధపడతారు. ప్రజలను బాధపెట్టే నిన్ను ప్రతి ఒక్కరూ నిందిస్తారు. నిన్నెవరు అభిమానించరుగాక. ఇదే నా శాపం. బిడ్డ, విందు ఆస్వాదించినప్పుడు కూడా నువ్వు నన్ను మరవలేదు. తల్లి పట్ల నీకు కృతజ్ఞత ఉంది. ఇది అరుదైన అమూల్యమైన సుగుణం. నీ రాక కోసం ప్రజలు నిరీక్షిస్తారు. ఇంతటితో సమాప్తం. ధన్యవాదాలు.